అందరికీ నమస్కారం. జై జగన్, జోహార్ వైఎస్ఆర్. ఈ కూటమి ప్రభుత్వం అబద్ధాలతోటి అధికారంలోకి వచ్చి నిరుద్యోగుల్ని, రైతుల్ని, మహిళల్ని, ఉద్యోగస్తుల్ని, వ్యవసాయం చేసేటటువంటి వ్యవసాయ కంపెనీలని, అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థిని, నిరుద్యోగిని ఏ విధంగా అయితే వెన్నుపోటు పొడిచిందో ప్రతి విషయాన్ని YSRCP శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలమైనటువంటి బాధ్యత కలిగిన ప్రతిపక్షంగా ఈ దాదాపు పన్నెండు నెలల నుంచి మీకోసం పోరాటం చేస్తూనే ఉంది. అనేక అంశాల మీద ఈ చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు చెప్పి ఇవాళ రాష్ట్రాన్ని ఆరోగ్యశ్రీకి దూరం చేసి ఇవాళ రోగాంధ్రాగా మార్చేశాడు. ఆంధ్రప్రదేశ్ అంటే రోగస్తులతో నిండిపోయినటువంటి పరిస్థితి, వారికి వైద్యం అందక వారు వైద్యం చేసుకోవడానికి దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు తెచ్చినటువంటి ఒక గొప్ప పథకం ఆరోగ్యశ్రీని అమలులో లేకుండా నిర్వీర్యం చేసేటటువంటి పరిస్థితికి తీసుకొచ్చి ఇవాళ యోగాంధ్ర అంటూ పెద్ద పెద్ద వాగ్దానాలు మాట్లాడుతూ ఉంటాడు. నిజంగా ఆరోగ్యం బాగాలేనటువంటి, అనారోగ్యంతో ఉన్నటువంటి వారిని ఆదుకోవడానికి మాత్రం ఈ వ్యక్తి దగ్గర డబ్బు లేదు. మూడు వందల యాభై కోట్లు పెట్టి ఓ బడాయిలకు పోవడానికి మాత్రం యోగాంధ్ర అని పెద్ద పెద్ద అక్షరాలతో, స్వర్ణాంధ్ర అని ఇంకొక అక్షరాలతోటి నిజంగా పరిస్థితి ఇక్కడ ఉందా? లేనే లేదు. ఈ రాష్ట్రంలో రైతుల గురించి జగనన్న వచ్చిన తర్వాత ఎంతో కొంత కొనుగోలు సాగుతుంది ఈ రాష్ట్రంలో. అంతకు ముందు అయితే ఎవ్వరు ఏ పంటని కొనే పరిస్థితే ఉండేది లేదు. మరి ఇవాళ అత్యంత ముఖ్యమైనటువంటి ఈ రాష్ట్ర భవిష్యత్తుకు పునాదైనటువంటి యువత, ఈ యువతని చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏ విధంగా అయితే మోసం చేశాడో, నిరుద్యోగ భృతి ఇస్తానని ఏ విధంగా అయితే మోసం చేశాడో అదే పందాన్ని మళ్ళీ ఇప్పుడు కూడా కొనసాగిస్తూనే ఉన్నాడు. మరి యువతని వెన్నుపోటు పొడిచి యువతని సైబరాబాద్ సైబర్ సిటీ అని పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి సైబర్ సిటీలను చూపించి ఓట్లు దండుకున్నటువంటి ఈ పెద్ద మనిషి మరి నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు కదా, ఇచ్చాడా? ఇచ్చాడా? మరి దీని మీద నిలదీయాలా లేదా? మూడు వేల రూపాయల లాగా ఎంత బాకీ ఒక్కొక్కరికి?
ముప్పై ఆరు వేల రూపాయలు బాకీ. దాదాపుగా నిరుద్యోగ భృతి ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఎగనామం పెట్టేశాడు ఈ పెద్ద మనిషి. అదేమయ్యా అంటే ఖజానా ఖాళీ, చిల్లి గవ్వలేదు అంటాడు. కొడుకుకి హెలికాప్టర్ కొంటాడు. మళ్ళీ మళ్ళీ మోడీ గారు జపం చేయడానికి మూడు వందల యాభై కోట్లు పెట్టి గిన్నిస్ బుక్ అంటాడు. మనం చూస్తే ఆ మ్యాట్ల కోసం కొట్టుకుంటున్నటువంటి పరిస్థితి. ఒక్కటంటే ఒక్కదాన్ని సక్రమంగా నిర్వహిస్తాడంటే పదో తరగతి ఎగ్జామే సరిగా నిర్వహించలేనటువంటి పరిస్థితి. టాప్ ఆరు వందల మార్కులు వచ్చే దగ్గర ఐదు వందల తొంభై మార్కులు వచ్చినటువంటి విద్యార్థి ఫెయిల్ అయినట్టుగా ఫస్ట్ రిజల్ట్స్ వచ్చాయి. ఆ తర్వాత చూస్తే ఏకంగా ఐదు వందల తొంభై మార్కులతోటి అమ్మాయి మళ్ళీ ఆ పేపర్ దిద్దితే మళ్ళీ పాస్ అయింది. ఏమీ తెలియనటువంటి, ఏమీ అనుభవం లేనటువంటి, ఏ ఒక్క వ్యవస్థని సక్రమంగా గతంలో నిర్వహించిన అనుభవం లేనటువంటి లోకేష్ గారికి తీసుకొచ్చేసి ఎవడన్నా విద్యాశాఖను అప్పచెప్తారా? విద్యాశాఖను అప్పచెప్తారా? తనే చెప్పాడు చంద్రబాబు నాయుడు, నా కొడుకు మొద్దుగా ఉంటే నేను నారాయణ దగ్గరికి పంపించి నేను కోచింగ్ ఇప్పించానని చెప్పుకున్నాడు. ఆ నారాయణ పరిస్థితి ఏందంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థని సర్వనాశనం చేసి మొత్తం సంపాదించేటటువంటి పేదల డబ్బుల్ని కొట్టేసేటటువంటి విద్యా వ్యవస్థలుగా నారాయణ చైతన్యాలు మారిపోయినాయి. అలాంటి వ్యక్తి చేతిలో మళ్ళీ తీసుకెళ్లి లోకేష్ గారిని పెట్టారంటే మరి ఏమీ తెలియదని వాళ్ళ నాయనే ఒప్పుకుంటే ఈ రాష్ట్రాన్ని ఏం కాపాడగలుగుతాడు? విద్యా వ్యవస్థ సర్వనాశనం అయిపోతుంది. యువతకి ఎక్కడా కూడా ఆదుకోవడానికి ఉద్యోగాలు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఈ పెద్ద మనిషి వచ్చిన వెంటనే ఏం చెప్పాడు? ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పాడు. ఇరవై లక్షలంటే ఒక సంవత్సరానికి ఎన్ని? నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాడు. ఇయ్యాలి. ఇచ్చాడా? దాదాపు రెండు లక్షల ఉద్యోగాలు పైచిలుకు పీకేశాడు. వాలంటీర్లు కూడా కలుపుకుంటే నాలుగు లక్షల ఉద్యోగాలు పీకేశాడు. నాలుగు లక్షలు ఇచ్చే దగ్గర నాలుగు లక్షలు తీసేశాడు ఈ పెద్ద మనిషి. దాదాపు రేషన్ వెహికల్స్ లో పనిచేసేటటువంటి ఇరవై వేల మందిని నిరుద్యోగులుగా మార్చేశాడు. బెవరేజెస్ కార్పొరేషన్ లో పనిచేసేటటువంటి పదిహేను వేల మందిని నిరుద్యోగులుగా మార్చేశాడు. రెండు లక్షల అరవై ఐదు వేల మంది వాలంటీర్లుగా ఉంటే వాళ్ళని పీకేసేశాడు. ఫీల్డ్ అసిస్టెంట్లుగా ఉన్నటువంటి వాళ్ళందరినీ పీకేశాడు. దాదాపు నాలుగు లక్షల ఉద్యోగాలు తీసేసినటువంటి ఈ పెద్ద మనిషి గొప్పలు చెప్పుకుంటుంటే దీని గురించి నిలదీయాలా లేదా?
ఇంకొకటి ఫీజు రియంబర్స్మెంట్. దాదాపుగా ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్ చేయాలి విద్యార్థులకి. అలాగే వసతి దీవెన రెండు వేల రెండు వందల కోట్లు. ఈ రెండు కలిపితే ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఇవ్వాలి. కానీ ఇచ్చింది ఎంత? ఇచ్చిందెంత? ఏడు వందల యాభై కోట్లు మాత్రం. అంటే వసతి దీవెన ఇవ్వలేదు, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు. చెప్పేది ఏం చెప్తాడు? ఎవడికో నలుగురికి వేస్తాడు, ఫోటోలు తీస్తాడు. ఆ ఫోటోలు తనకున్నటువంటి పచ్చ బ్యాచ్.